మొంథా తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మొంథా తుఫాన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపుతుంది. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. వరంగల్, జనగామ, హన్మకొండ జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. ఇక వరంగల్ జిల్లాలో మొంథా తుఫాన్ వర్షానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఆంధ్రాలో మొదలైన మొంథా తుఫాను కాస్త తెలంగాణలో కూడా ప్రభావం చూపుతుంది. ఇప్పటికే గత నిన్నటి నుండి కూడా ఇటు మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు మొంథా తుఫాన్ అయితే ఎఫెక్ట్ అయితే చూపెడతా ఉంది. ఇప్పటికే ఇటు ఉదయం పూట 7 గంటల నుంచి కూడా ఇప్పటికే ఇటు వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు మొత్తం ఈదురుగాలులు రావడంతో పాటు ఇటు వర్షం కురుస్తున్న నేపథ్యంలో కూడా వాతావరణం అంతా కూడా ఒక్కసారిగా కూడా ఇటు చల్లబడిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇటు ఉద్యోగస్తులు కావచ్చు, ఇటు పాఠశాలకు వెళ్ళే విద్యార్థులందరూ కూడా ఇటు వర్షాలకైతే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇటు గాలి వీచిన నేపథ్యంలో కూడా ఇటు చలికి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం వరంగల్లోని వరంగల్ జిల్లాలో మనం ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటికే ఇటు మధ్యాహ్నం అవుతున్నప్పటికీ కూడా ఇటు ఏదైతే తెల్లవారుజామున ఉన్నట్టే కనబడతా ఉంది. ఇప్పటికే ఇటు కార్లు కూడా స్వయంగా కూడా మొత్తం కార్లకు సంబంధించిన ఏదైతే కార్లకు ఉన్నటువంటి లైట్లను కూడా వేసుకొని కూడా ఇటు వాహనదారులు కూడా రోడ్ల మీద ప్రయాణిస్తున్న పరిస్థితి మనం విజువల్లో కూడా క్లుప్తంగా చూస్తాము. ఆ మేఘాలు కూడా ఇటు ఆ కారు చిమ్మ చీకటిగా కమ్ముకోవడంతో కూడా ఇటు ఆ చీకటి అలుముకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఉదయం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే ఇటు జనగామ జిల్లాలో ఇటు ఉదయం 6 గంటల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నాయి. అలాగే ఇటు హన్మకొండ జిల్లాలో కూడా 7 గంటల నుంచి అయితే వర్షం కురుస్తుంది. ఇటు వరంగల్ జిల్లాలో కూడా వర్షం కురుస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కావచ్చు, భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అధికారులు అయితే ఇటు ఆరెంజ్ అలర్ట్ చేశారు. ఇటు హన్మకొండ జిల్లాతో పాటు ఇటు జనగాం జిల్లాకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ ప్రకటించిన పరిస్థితి అయితే మొత్తంగా కూడా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు వర్షాలు మాత్రం ఇటు హనుమకొండ, వరంగల్, జనగాం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ఇటు పెద్ద సంఖ్యలో కూడా పెద్ద మొత్తంలో కూడా ఇటు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కూడా ఇటు ఉదయం పూట ఇటు తీవ్రమైన ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఇటు మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అలర్ట్ అయ్యింది. ఇటు ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అప్రమత్తంగా ఉంచాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే రానున్న ఆ రోజులలో నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇటు వర్షాలతో పాటు కూడా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు పడతాయంటూ కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఏదైతే వాతావరణ శాఖ అధికారులు ఏదైతే అలర్ట్ చేశారో ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లను కూడా ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటు ఏదైతే గుడిసెల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇటు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఉదయం తెల్లవారుజాము నుండి అయితే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా అయితే కనబడుతుంది. ఇది ప్రస్తుతానికి మాత్రం ఇటు హనుమకొండ, వరంగల్, జనగాం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S6 News, Warangal.